శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. గురు బ్రహ్మ గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
గురు విష్ణు గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే ఆనందమానందకర ప్రసన్నం గురుదేవ ముఖ్యం స్మరేవ నిత్యం ఏ మానవానాం శ్రేయో ప్రదంతం భరద్వాజదేవం మనసా స్మరామి భరద్వాజదేవం శిరసా నమామి.
బ్రహ్మా గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆనందమానందకర ప్రసన్నం గురుదేవ ముఖ్యం స్మరేవ నిత్యం ఏ శ్రేయో ప్రదంతం భరద్వాజదేవం సా స్మరామి భరద్వాజదేవం శిరసా నమ. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
శ్రీ సదానంద సద్గురు సాయినాథ మహారాజ్.
ఒక విశేషమైన విషయం ఏంటంటే, master గారికి ఎల్లుండి షిరిడీలో అరవై మూడులో అంటే యాభై ఏళ్ల నాడు చాలా గొప్ప అనుభవం వచ్చేసింది. master గారికి ఒక దివ్యానుభవం కలిగింది. master గారు ప్రతి ఎంత చెప్పడానికి వీలుందో అంత చెప్పారు. దేని గురించి? తనకొచ్చిన దివ్యానుభవం ఇట్టిది అని చెప్పారు ఆయన. షిరిడీలో నేను వెళ్ళాను, ఆయన ఏమీ దాచుకోలేదు. నాకు మొదటి రోజు వెళ్ళినప్పుడు ఏ రోజు నేను ఎప్పుడూ దగ్గరికి వెళ్ళి మా నాన్నగారు ఈ సమాధుల్ని చూపించలేదు గనక baba దేహం ఏమైందో అనే ఊహ కూడా కలిగింది అని ఏమాత్రం ఇబ్బంది పడకుండా ఉన్న సత్యం చెప్పారు. నిజం చెప్పడానికి నిర్ణయించుకొని సత్యస్ఫూర్తితో వ్యవహరించారు. ఆ అక్షరాల వెనక, పదాల వెనక, వాక్యాల వెనక, వ్రాతల వెనక ఆ మాస్టారి హృదయ స్ఫూర్తి కనిపిస్తుంది. అటువంటి సత్యవాది అన్వేషకుడైన master చెప్పిన నిజం అది. అందులో ఆ అనుమానం ఏమీ లేనిది ఎక్కడంటే ఆ అనుభూతి ఆయనకి రావటం గురించి. ఎవరికి అనుమానించాల్సిన అవసరం లేదు, అనుమానిస్తే అది అర్థవంతం కాదు. సరే, master గారికి షిరిడీలో పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో baba దేహం విడిస్తే పంతొమ్మిది వందల అరవై మూడులో ఈ అనుభవం ఫిబ్రవరి నెల తొమ్మిదవ తేదీ కలిగిందని మనం అందరం చెప్తూ ఉంటాం. ఇంతగా అనుభవం ఏమిటి? అనుభవం ఏమిటయ్యా అంటే అనుభవానికి మాటలు ఉంటాయా అంటే అనుభవానికి మాటలు ఉండవు, కానీ అవగాహన చేసుకోవడానికి మాటలు చెప్పుకుంటాం. ఏమిటయ్యా మాటలు? ప్రాచీన ఋషులు చెప్పిన మాట కావచ్చు, లేదు అది ఏది చెప్తే మనకు అది అవగాహనకు వస్తుందో అది కావచ్చు, ఏదైనా చెప్పచ్చు. ఆ పడికట్టు పదాలేవో ఉంటే అవే చెప్పాలని లేదు, నిర్బంధం ఏం లేదు ఎవరికి. కానీ అవగాహన చేసుకోవాల్సినటువంటి తప్పనిసరి అయిన అగత్యం మాస్టర్ని అనుసరించే వారందరికీ ఉంది. ఇంత master గారి దగ్గర ఆ వచ్చిన అనుభవం ఏమిటి?
సాయిబాబా దగ్గర ఆ మహాపురుషుడు ఆ అనుభవం తర్వాత నేను నా జీవితం సమస్తం ధారపోసి baba భక్తికి నేను ఆయన దివ్యత్వానికి బానిసనైపోయాను, నా జీవితం మొత్తం అట్లాగే సమర్పించుకున్నాను అని చెప్పి ఆ విధంగానే ఆయన జీవించటం మనందరం చూసాం. మరి అంత ఆయనను ప్రభావితం చేసిన ఆ అనుభవం ఏమిటి? పోనీ అది సంపూర్ణమైనటువంటి baba గురువు గారికి ఉన్న స్థితి అందామా అనడానికి లే. స్థితి సంగతి నాకు తెలియదు, కానీ ఆయన వ్యవహార శైలిలో తిరిగి వచ్చి ఒక యువకుడుగా ఆ తర్వాత ఆయన చదువు కొనసాగించారు. ధ్యానం చేస్తూ ఆ అను అమృతత్వం అనుభవిస్తూనే ఉద్యోగం కూడా చేశారు. అంతేకాదు, ఆ భావనా స్థితిలో ప్రాపంచికంగా వ్యవహరించడం కష్టమవుతుందని ఆయన క్రికెట్ లాంటి ఆటలు ఆడినట్టు కూడా చెప్పారు. అంటే ఒక సెకండ్ ఆగినా కూడా సాయి సాన్నిధ్యం అనుభవంలోకి రావటం ద్వారా మామూలు నిత్య వ్యవహార శైలి కష్టమవుతుందని చెప్పి ఆ విధంగా చేశామని కూడా master రాశారు, చెప్పారు. సరే, ఆ తర్వాత ఉద్యోగం చేశారు. ఆ తర్వాత master గారి దివ్యలీలలన్నీ, baba గారి దివ్యలీలలన్నీ సేకరించి తన జీవితం అంతా తన్మయంగా మారేలాగా అద్భుతమైన రచనలు చేశారు. అది కూడా ఆయన ఆదేశానుసారం చేశారు. baba గారు, master గారు baba గారి ఆదేశానుసారమే ఆయనకు స్వప్న దర్శనం రైటింగ్స్ ఏ మైటీ ఇన్వెస్ట్మెంట్ అని వస్తే చేశారు. అంతేగాని తానుగా రచయిత కావాలని కూడా ఆయన అనుకోలేదు. తాను ఏమీ కావాలనుకోలే, baba ఏమి చేస్తే అది కావాలనుకున్నాడు. తనను తాను అంత కంప్లీట్గా సమర్పించుకున్నాడు. సరే, బాగానే ఉంది. baba, మీరు దేహధారిగా ఉండగా చూసే అవకాశం లభించనందువల్ల ఏ దేహధారుల రూపంలో మీరున్నారో అంటే ఆయన అనేక మంది మహాత్ములు చూస్తారు, కానీ ఆ మహాత్ములలో baba ను చూడాలి, అది ఆయన లక్ష్యం. ఆయన baba ను ప్రార్థిస్తారు, ఆ మహాత్ములలోంచి సాయి అనుగ్రహిస్తారు. అది చాలా ఉత్తమ ఆదర్శం, ఆయన సాధించింది చాలా గొప్ప ఆదర్శం. అటువంటి ఆదర్శాన్ని master గారు ఆయన అనుభవించి మనకు కూడా చెప్పారు. చాలామంది మహాత్ముల్ని పరిచయం చేశారు. లేకపోతే ఆ కాలంలో మహాత్ములు ఈ కాలంలో ఉంటారని నమ్మే రోజులు కాదు అవి, డెబ్బైలో మహాత్ములు ఈ రోజుల్లో ఉండరు, వాళ్ళు పురాణాలకు పుస్తకాలకే పరిమితం అనుకునే రోజులలో master ఈ మాట విశిష్టంగా చెప్పి వాళ్ళని పరిచయం చేసి, వాళ్ళు ఆ రోజు కాదు ఈ రోజు కూడా మహనీయులని ప్రపంచం చేత గుర్తించబడుతూ ఎంతమందికో ఆత్మోపలబ్ధి కలుగుతోంది. వారిలో వెంకటస్వామి లాంటి వారు చాలామంది చాలామంది మహాపురుషుల గురించి మాస్టరు ఎక్కడో మరుగు పడిపోయిన ఏ కాళహస్తిలో ఉన్న సాధువు గురించి, కడపలో ఉన్న మహానుభావుడి గురించి, చీరాల స్వామి గురించి, చివటమమ్మ గురించి, వారు వీరననేలా అనేక మంది గురించి ప్రపంచానికి పరిచయం చేశారు. వారందరూ మహాపురుషులని తేలింది. ఇతరులు ఎవరన్నా చెప్పు ఉంటే అట్లా తేలే అవకాశం లేదు. మనం గన స్వయంగా మనం ట్రై చేస్తే కూడా వాళ్ళు మహాపురుషులు కావచ్చు, కాకపోవచ్చు, కాకపోయే అవకాశం ఎక్కువ.
అటువంటిది master చెప్పిన ప్రతివారు అంటే ఆయన baba ని అనుభవించిన రీతిలో ఆ అనుభవ దృష్టితోనే ఆ మహాత్ముని గుర్తించి చెప్పారని మనం భావించాం. సరే, master గారు ఆ తర్వాత baba ఆదేశానుసారం వివాహం చేస్తున్నారు. ఆయన నిత్య జీవితంలో ఒక యజ్ఞంలాగా, సాధనలాగా, సత్సంగంలాగా, రచనాత్మకంగా కానీ ఏ విధంగా చూస్తే ధార్మికమైన జీవితం గడిపారు కదా. ఆయన జీవితం మొత్తాన్ని ప్రోత్సహించినది సందర్భం ఏది, సంఘటన ఏది అని ఆలోచిస్తే అది అరవై మూడో సంవత్సరంలో ఫిబ్రవరి నెల తొమ్మిదో తేదీ షిరిడీలో baba వారి దగ్గర కలిగిన అనుభవం. సరే, దాన్ని బ్రహ్మానుభూతి అనేస్తాం అనుకోండి. బ్రహ్మానుభూతి అనేది పూర్ణంగా బ్రహ్మానుభూతి కలిగితే మామూలు నిత్య వ్యవహార శైలి నిర్వహించడం సాధ్యమవుద్దా? కానీ master గారు ఎక్కడ నాకు కలిగిన అనుభవం బ్రహ్మానుభూతి అని చెప్పలేదు. ఆయన చెప్పకపోతే ఏం, అది అంత గొప్పదైతే మనం ఒప్పుకోకూడదా? అభ్యంతరమే లేదు, ఖచ్చితంగా ఒప్పుకోవచ్చు. కానీ ఇంత అది ఏమై ఉండవచ్చు? ఆధ్యాత్మిక జీవనాన్ని, ఆధ్యాత్మికంగా పెద్దలు చెప్పిన ధర్మాన్ని ఆలోచిస్తే అది అతి గాఢమైన సమాధి స్థితి అయి ఉండే అవకాశం మాత్రం. ఆ సమాధి స్థితియే ఆ సమాధి స్థితియే సాధకుణ్ణి భగవంతుడి వైపు, ఆత్మానుభవం వైపు, దివ్యానుభవం వైపు, లేకపోతే బ్రహ్మానుభవం వైపు, జ్ఞానానుభవం వైపు నడిపిస్తుంది. అంటే ఒకసారి అటువంటి స్థితి కలిగాక దాని నుంచి ఆ జీవి ఆ తనదైన పరమాత్ముడిలో లీనమైపోయే అవకాశం చాలా దగ్గరగా, చాలా సన్నిహితంగా ఉంటుంది. అటువంటి గొప్ప అనుభూతి ఆయనకు లభించిందనేది వాస్తవం. అయితే ఇంతకు అది ఏమిటి? గాఢ సమాధినిష్ట అనే మాటయే సహేతుకంగా కనిపిస్తుంది. ఆ సమాధినిష్ట తర్వాత మనిషి మామూలుగా జీవితం మేల్కొనగలడు, కానీ తత్పరంగానే జీవించగలడు. ఆ విధంగా మాస్టర్ని మనం చూసాం. కాబట్టి ఆయనకు వచ్చింది అద్భుతము, దివ్యము అయిన బ్రహ్మానుభూతికి దారితీసే సమాధి స్థితి. ఆ మహత్తర సమాధిలోంచి మేల్కొని baba తన గురించి మనకు చెప్పుకోవడానికి ఆయన జీవయాత్ర సాగించిన యాభై సంవత్సరాలు మాస్టారికి వచ్చేంత వరకు, అంటే అనుభూతి కలిగి ఈ రోజుకి యాభై సంవత్సరాలు master మనిషిగా దేవయాత్ర దేహయాత్ర గడిపింది యాభై ఏళ్ళు. అందువల్ల అంత అమృతోపమానమైన కాలం అది. master దేహం విడిచిన ఎనభై తొమ్మిది నుంచి ఈ రోజు వరకు ఇన్నేళ్ల తర్వాత కూడా అది ఎప్పుడూ మానవజాతి అంతటికీ మహత్తర వరం. దాన్ని ఎప్పుడూ మనం స్మరించదగినంత గొప్ప విషయం. అయితే అక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఇక్కడ కొన్ని గొప్ప విషయాలు ఆవిష్కరించబడ్డాయి.
మహాత్ములు మరణించిన తర్వాత, దేహం విడిచేసిన తర్వాత కూడా ఇట్టి జ్ఞానాన్ని ప్రసాదించగలరు అని ఋషులు చెప్పిన దానికి మరో ఉదాహరణ భరద్వాజ గారు. రెండోది, సాయిబాబా వారంటే పటాలు విగ్రహాలు కాదు, ఎవరు ఆయనను ఆరాధించినా ఆ విషయాలన్నీ ఆయనకు తెలుస్తుంటాయి. ఆయన కావాలంటే ఎవరికైనా ఆ అనుభవాన్ని ఎక్కడైనా ప్రసాదించగలడు. షిరిడీలో మాస్టారికి అనుభవింపచేసిన అనుభవము మానవ చరిత్రలో ఎక్కడైనా ఎప్పుడైనా ఎవరికైనా ప్రసాదించగలడు అని master చాటి చెప్పడానికి ప్రయత్నించారు. అందుకు మానవ జీవితానికి ఏం కావాలో అన్నిటికంటే విశిష్టమైన సహాయం ఏమిటంటే baba ను పరిచయం చేయమని చాలాసార్లు చెప్పారు. అంటే baba పరిచయం అన్నిటికంటే మహోపకారం అదనమాట. అంటే మన ఇంట్లో ఒక baba ఉన్నారు, ఆయన సాన్నిధ్యంలో మనం జీవిస్తున్నాం, మన జీవితం ఆయన సాన్నిధ్యంలో వెలుగుమయం అవుతుంది. మనకు మన కష్టం సుఖం వాటన్నిటిలో మన ప్రారంధం అంతా కూడా ఆయన దయ వల్ల అనుగ్రహించబడి మంచిగా సానుకూలంగా మారుతుందని భావం. ఇంకొక గొప్ప విశేషం ఏంటంటే, మామూలు ప్రపంచంలో అన్ని ధర్మాలు జీవనయాత్ర సాగించుకుంటూ కూడా సాధన కొనసాగించడానికి ఇబ్బంది లేదు అనేది master జీవితం ఒక తార్కాణం. అంతేకాకుండా జీవితంలో వచ్చే ఒడిదుడుకులకు ఒక మహాత్ముడు చేసేటువంటి జీవన ధర్మానికి ఇది ఏమాత్రం విఘాతం కలిగించదు. ఆయనకు ఉద్యోగం ఉన్నా లేకపోయినా అన్ని పరిస్థితుల్లో ఆయన దివ్యమైనటువంటి తన సాధనా విధానం ఆ విధంగా నిర్వహించుకోవటం సాధ్యమని ఆయన జీవితం మనకి చెప్తాం. అంచేత మనుషులందరూ అనుకున్నట్టు కేవలం డబ్బు, పేరు, ప్రఖ్యాతి, జనబలం, ధనబలం లేకపోతే బతకలేము అనే మాటకు ఆయన ఒకసారి తుడిచిపెట్టి భగవంతుడి యొక్క కృప ఉంటే, గురువు పట్ల విశ్వాసం ఉంటే ఇలా జీవించవచ్చు అని master గారు చాటి చెప్పారు. అంతేకాకుండా ఆయన ఎంత అద్భుతమైన మానవ ప్రేమికుడంటే ఆయన ఒక లైన్ చెప్తారు. సార్ మీరు ఏం కోరుకుంటారు baba ని అని అడిగితే, ఈ ప్రపంచంలో ఉండే సర్వమానవులకు నాకిచ్చిన అనుభవాన్ని ప్రసాదించి ఆయన అండతో మనందరం సాయి సాన్నిధ్యంలో baba లో కలిసిపోవాలి. ఆ చివరి వాడు కలుస్తూ, అంటే baba లో కలవడం అంటే ఏంటి? baba యొక్క గురువు దగ్గర baba పొందిన ఆత్మానుభూతిని ప్రతివాడు పొందే అందుకు నేను ఒక చిన్న ఉపకరణం అయితే చాలు. ఈ ప్రపంచమనే నదిని దాటడానికి ఈ ప్రపంచంలో ఉండే మానవులందరూ దాటిపోయేటప్పుడు ఆ చిట్ట చివరి వ్యక్తి కూడా నన్ను తీసుకెళ్ళి తనతో తీసుకెళ్ళేటట్టు చేయగలిగితే చాలు. అంటే ఆయన చిట్ట చివరి మానవుడు భగవత్ సాన్నిధ్యాన్ని, సాయి సాన్నిధ్యాన్ని పొందేంత వరకు తాను కృషి చేయటానికి సంసిద్ధుడను అని చాటి చెప్పినారు. ఇటువంటి మాట మరో వివేకానందుడు చెప్పాడు, ఇటువంటి మాట మరో రామకృష్ణుడు చెప్పారు, మరో రమణ మహర్షి చెప్పారు, మరో సాయినాథుడు వారు చెప్పకుండానే తన జీవితంలో ఆయన అట్లా ప్రబోధించారు. కాబట్టి అతి ప్రాచీనమైన సనాతన ధర్మ ఋషి సంప్రదాయానికి అతి ఆధునికమైన స్వరూపము వరదరాజ master. ఆయన మన ముందే విద్యానగర్ కాలేజీలోను, అంతకు ఒంగోలులోను, అంతకు మునుపు ఆయనకు పరిచయస్తులు చాలామంది తెలిసిన వారు, బాల్యం నుంచి తెలిసిన చాలామంది ఈరోజు దేహంతో ఉన్నప్పటికీ ఆయన ఎంత అర్థం చేసుకున్నారు అని చూస్తే మాత్రం ఎవరెవరు వాళ్ళ వాళ్ళ దృష్టి దృక్పథంతో అర్థం చేసుకున్నట్టు కనిపిస్తుంది. కానీ ఇప్పుడు ఒక సుదీర్ఘ కాలం తర్వాత ఒక కాలపు అంచున నిలబడి వెనక్కి చూస్తే ఆ మహాపురుషుడు మానవజాతిలో ఒక పెద్ద అట్లా దిగి వచ్చిన దివ్యతేజమని అనిపిస్తారు. ఆయనకి మనం ఎప్పుడూ ఘన నివాళి అర్పించుకుని నమస్కరించుకుంటాం.